హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నెల్లూరు లక్ష్మిని. అందరికీ ముందుగా శుభ శుక్రవారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరందరూ కూడా బాగుండాలి, అందులో నేను ఉండాలి అనుకుంటాను. అయితే ఈరోజు ఆ జగజ్జనని, ఆ జగన్మాత శ్రీ మహాలక్ష్మికి ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఆ అమ్మ దయ మనందరి మీద ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే మీరు మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తున్నారు, నాకు చాలా చాలా సంతోషంగా ఉంది ఫ్రెండ్స్. మీ సపోర్టు నాకు చాలా బలాన్ని ఇస్తుంది ఫ్రెండ్స్. నాకు సపోర్ట్ చేస్తున్న వాళ్ళకి పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు అయితే నేను ఈ విధంగా పూజ చేసుకుంటున్నాను. మీరు ఎలా చేసుకుంటున్నారు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. ఇంకా పూజలోకి వెళ్దామా ఫ్రెండ్స్, రండి. దేవీ దయగనవమ్మ దాక్షాయణివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయనివై, నీవే మాకు తల్లివై, నీవే మాకు తండ్రివై, నీవు మాకు దాతవై, నీవు మాకు దైవమై, చెంత చేరవే మా చింత తీర్చవే, చెంత చేరవే మా చింత తీర్చవే. దేవీ దయగనవమ్మ దాక్షాయనివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయనివై. కరుణే గూర్చే నీ కళ్ళు, కలకలలాడే చెక్కిళ్ళు, మిలమిల మెరిసే నీ మోము అధరాలు, అభయమునిచ్చే హస్తాలు, పుణ్యమునిచ్చే పాదాలు, జన్మలు ధన్యము చేసే నీ రూపాలు, జగముల నేలే జంగమనారీ, అందాలొలికే మంగళగౌరీ, తల్లి రావమ్మ దయతో మా హారతి గొనుమ్మ, దేవీ దయగనవమ్మ దాక్షాయనివై, అమ్మా కరుణించమ్మా కాత్యాయనివై. నిండైన నీ పాదాలు, మెండైన నీ రూపాలు, దండిగా కొలుతూ నీ నామా స్మరణములు, కలతలు తీర్చే నీ కరుణ, కష్టము తీర్చే నీ స్మరణ, కలకాలం కోరితినమ్మ ఆదరణ, అందాలొలికే మంగళ గౌరీ జగముల నేలే జంగమనారీ అంద చందాల అలివేణి హారతి గై కొనవే దేవీ దయగనవమ్మ దాక్షాయణివై అమ్మా కరుణించమ్మా కాత్యాయనివై. నీవే మాకు తల్లివై, నీవే మాకు తండ్రివై, నీవు మాకు దాతవై, నీవు మాకు దైవమై చెంత చేరవే మా చింత తీర్చవే, చెంత చేరవే మా చింత తీర్చవే దేవీ దయగనవమ్మా దాక్షాయినివై అమ్మా కరుణించమ్మా కాత్యాయనివై.